ఇక ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో KCR పొలాల బాట పట్టబోతున్నారు. ఉదయం 8:30 ఆయన ఫామ్ హౌస్ నుంచి బయలుదేరతారు. ఉదయం 10:30కి ముగ్దంపూర్ చేరుకుంటారు KCR. బోయినపల్లిలో ఎండిపోయిన పంటలను ఆయన పరిశీలిస్తారు. అలాగే శభాష్పల్లిలో మిడ్ మానేరును కూడా పరిశీలిస్తారు KCR. సాయంత్రం 4 గంటలకు సిరిసిల్లలో KCR ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు. ఇక రాత్రి 7 గంటలకు తిరిగి ఎర్రవల్లిలో తన వ్యవసాయ క్షేత్రానికి చేరుకుంటారు KCR. నేడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎండిపోయిన పంట పొలాలని పరిశీలించేందుకు వెళ్తున్నారు మాజీ ముఖ్యమంత్రి KCR. ఉదయం 8:30 ఆయన ఫామ్ హౌస్ నుంచి బయలుదేరతారు. 10:30కి ముగ్దంపూర్ చేరుకుంటారు. బోయినపల్లిలో ఎండిపోయిన పంటలను పరిశీలించి రైతులతో మాట్లాడతారు. ఆ తర్వాత శభాష్పల్లిలో మిడ్ మానేరును కూడా పరిశీలిస్తారు KCR. ఇక సాయంత్రం 4 గంటలకు సిరిసిల్లలో KCR ప్రెస్ మీట్ లో మాట్లాడబోతున్నారు. తిరిగి రాత్రి 7 గంటలకు ఆయన తన ఫామ్ హౌస్ కి చేరుకుంటారు.